మహాశైలకు, కళాకారులకు, కళాభిమానులకు, కళా పోషకులకు నా యొక్క కళాభివందనములు తెలియచేసుకుంటూ, ముఖ్యంగా నాకు ఈ వేదికపై అవకాశం కల్పించిన శ్రీ కళానికేతన్ హైదరాబాద్ కార్యనిర్వాహకులకు మనఃపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇప్పుడు ప్రదర్శించబోవు ఏకపాత్ర రావణ బ్రహ్మ. రచన కీర్తిశేషులు బివిఎన్ శర్మ, అభినయం ఈసిహెచ్ పున్నయ్య బాబాయ్, ఆహార్యం వెంకటస్వామి, సంగీతం నాగరాజు, సన్నివేశం సందర్భం. రామ రావణ యుద్ధం అతి భయంకరంగా జరుగుతున్నది. ఆ భయంకర మహాసంగ్రామంలో నర వానర దానవ రక్తం సాగర లావణ్యాన్ని కబళించి ప్రజ్వలిస్తున్నది. ఆ భీకర యుద్ధంలో ఒకవైపు సుగ్రీవాంగద గజ గవాక్ష మయంద ద్వివిధ దధి ముఖ నల నీలాది వృక్ష వానర వీర నాయకులు నేలకొరిగిరి. ఇంకొక వైపు అతికాయ మహాకాయ మహోదర మహాపార్శ్వ మకరాక్ష ధూమ్రాక్ష ప్రహస్త నరాంతక సురాంతక కుంభ నికుంభ కుంభకర్ణాది రాక్షస వీరులు హతులైనారు. ప్రళయకాల పర్జన్య గర్జారవంతో ఇంద్రజిత్తు ఆ యుద్ధంలో విజృంభిస్తున్నాడు. ప్రపంచమంతా చకితమై తిలకిస్తున్నది. కానీ ఊహించని రీతిలో క్షణాల వ్యవధిలో ఇంద్రజిత్తు శిరస్సు నేలరాలింది. స్వర్ణ లంకలో రావణ బ్రహ్మ. రాముడట పరాత్పరుడట. ఒక వనిత కొరకు కుమిలి కుమిలి ఏడ్చి ఏడ్చి అలసి సలసిన ఆ బలహీన మానవాతముడు భగవంతుడా? ఆ శత సహస్ర శాస్త్రవాణిక సంహార సమర్థుడై, దండధర గదాదండ సంసూర్ణ సమరుడై, చండ ప్రచండ కోదండ సముద్దండ దోర్దండుడై, దిక్కుంబి కుంభ నిర్భేదనాచనమైన మా మేఘనాథుడు ఆ కుటిల నరవానర కీట కోకిని మట్టు పెట్టక మానడు. నేటితో శత్రు సైన్యం సర్వనాశనమగుట తథ్యం. బిడ్డ!
నాయనా, శంభు మహేశ్వరా, ఇదా నా తపస్సుకు ఫలితం, ఇదా నీ భక్తులకు నువ్విచ్చే వరం. తనువునే వీణ చేసి ప్రేములే తంత్రురించి రక్తమే రాగంగా వినిపించిన వీణానాదం చాలలేదా? కడకు నా కుమారుని మరణారావమే ఆనందమిచ్చినదా నీకు? నిత్య పూజకై నిఖిల భక్త దుస్సాధ్యమైన నా శిరస్సులనే హోమం చేశానే, చాలలేదా? శంకరా, చెప్పవయ్యా, ఏ మాట్లాడవే? అవునులే, నీవేమి చెప్పుదవో? దీనికంతటికీ మూల కారణం ఏ రామా! దౌర్భాగ్య! ఎంతటితో నీ చరిత్రమంతము కానున్నది. తాటకిని చంపిన నాడే నీ తల నరుకవలసినది. ఖరదూషణాదులతో కయ్యమాడిన నాడే నిన్ను కడ తీర్చవలసినది. నా పగిని శూర్పణఖ నాసికా కర్ణాలు తెగకోసిన నాడే నీ కుత్తుక ముత్తరించవలసినది. ఆ మర్కటము నంపి మా లంకను మండించిన నాడే నిన్ను మట్టు పెట్టవలసినది. ఆ అయినను నీ విషయమున ఉదాసీనత వహించినందులకు మాకు చక్కని గుణపాఠము నేర్పితివి. మొక్కలోనే నిన్నొక్కడింపకుండుట నిక్కముగా మా దోషమే. ఓయ్ రామా, నా రాజ్యాన తిరిగి తిరిగి నా సంపదను భోజ్యంగా బ్రతికితివే. కనీసం ఇసుమంతయును విశ్వాసమైనా లేకపోయినటయ్యా. తుదకు నీ శక్తి సామర్థ్యములో ఒక ముక్కు బొచ్చలారని ముద్దు కొర్రపై ప్రకటించుటకు శీర్షత్తైనను సిగ్గు కలుగలేదటయ్యా. నాయనా ఇంద్రజిత్, మన్నించరా బిడ్డ, నన్ను మన్నించు.
ముజ్జగాలకు మూలాధారమైన ఆ మరుతునే శాసించగలిగిన నీ తండ్రి గుప్పెడు నీ ఊపిరిని నిలుపుకోలేకపోయాడు. కడలి రాయిని సైతం కట్టి వైచిన నీ పితృమూర్తి దోసెడు నీ రుధిరాన్ని నిలువరించుకోలేకపోయాడు. అవిచ్ఛేద అసుర సామ్రాజ్య లక్ష్మీ స్తన కుంకమద్రవా, ప్రలిప్త చరణాంబోర్హుడైన నీ ఏలిక.